అస్సలం వలైకుం వరహమతుల్లాహి వబరకాతు ఈరోజు వీడియోలో ఇన్షాల్లా మనం యోమె అరఫా గురించి యోమె అరఫా యొక్క ఉపవాసం గురించి తెలుసుకుంటాం అరఫా అనేది మక్కా వద్ద గల ఒక ఒక పర్వతం హజ్జుకు వెళ్ళిన వెళ్లిన వాళ్ళు ఆ అరఫా మైదానానికి చేరుకుని అక్కడ దువా చేస్తారు అన్నమాట ఈ అరఫా మైదానానికి జిల్ నెల యొక్క తొమ్మిదవ తారీఖున చేరుకుంటారు అంటే బక్రీద్ పండుగ కంటే ఒక రోజు ముందు రోజు ఆ దినాన్ని యోమే అరఫా అంటారు అరఫా దినము అని అంటే జిలహజ్జ నెల యొక్క తొమ్మిదవ తారీఖుని పండుగ ముందు రోజుని యోమే అరఫా అంటారు అరఫా దినము అని ఆ రోజున ఉపవాసం పాటించడం అనేది సున్నత ప్రభుత్వ సల్లాహత గారు ఈ యొక్క నఫిల్ ఉపవాసం గురించి ఏమని పలికారంటే హజరత్ అబూ ఖతా రది అల్లాహుతాలా అనుహూ గారి కథనం ప్రి ప్రభక్త సల్లాహు తాల వల్లం గారు ఈ విధంగా పలికారు హజ్జా తొమ్మిదవ తేదీన అంటే యోమా అరఫా రోజున ఉపవాసం ఉంటే రెండు సంవత్సరాల పాపాలు క్షమించబడతాయి ఒకటి గడిచిన సంవత్సరం మరొకటి రాబోయే సంవత్సరం ఈ రోజున యోమ అరఫా రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి యొక్క మునుపటి సంవత్సరం మరియు రాబోయే సంవత్సరాల యొక్క పాపాలు అంటే మొత్తంగా రెండు సంవత్సరాల పాపాలు అనేవి అల్లాహతలా దూరం చేస్తాడు కాబట్టి ఆ రోజున ఆ ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి అది నఫిల్ ఉపవాసం ఆ రోజున ఉపవాసం పాటించండి అల్లహతలా మీ పాపాలను మన్నిస్తాడు తర్వాత మరొక హదీసులో ఈ హదీస్ జయీఫ్ హదీసు ఏమొస్తుంది అంటే హజరత్ హఫ్సా కథనం ప్రవక్త సలలావత అలీ సలం గారు ఏనాడు కూడా ఈ నాలుగు విషయాలను వదిలేవారు కాదు అందులో ఒకటి ఆషురా యొక్క ఉపవాసం చిల్హజ తొమ్మిదవ తారీఖు యొక్క ఉపవాసం ప్రతి నెల మూడు ఉపవాసాలు నాలుగవది ఫజర్ నమాజులోని రెండు సున్నతులు ఇవి ప్రవక్త సలాహతుల్లీ సలం గారి ఎప్పుడూ వదలలేదు ఈ హదీసుల ద్వారా మనకు యోమ అరఫా ఉపవాసం యొక్క విశిష్టత తెలుస్తుంది